గుంటూరులో జగన్ నిర్వహిస్తున్న దీక్షలో ప్రభుత్వంపై సీనియర్ నేత పార్థసారథి విరుచుకుపడ్డారు. టీడీపీ నేతలకు దోచుకోవడం తప్ప రైతుల సమస్యలపై ఏమాత్రం శ్రద్ధ లేదన్నారు. వచ్చే ఎన్నికల్లో ఓటుకి రూపాయి 5,000 పంచడం ఎలా అన్న దానిపైన చంద్రబాబు ధ్యాస ఉందన్నారు. మంత్రి సోమిరెడ్డి సోదిరెడ్డిలా మారి సోది చెప్తున్నారన్నారు. జగన్ ఏ రోజు lokesh కు సమానం కారని సోదిరెడ్డి చెప్తున్నారని అందులో నిజముందన్నారు. lokesh లో జగన్ ఎప్పుడూ పప్పు కాలేరన్నారు. రాష్ట్రంలో తాగేందుకు నీరు లేకున్నా చేస్తానని lokesh లా జగన్ చెప్పలేరన్నారు. కాబట్టి సోదిరెడ్డి చెప్పినట్టు జగన్ ఏనాడు lokesh స్థాయికి వెళ్లలేరన్నారు. lokesh కి జగన్కి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందన్నారు. lokesh ను కించపరిచేందుకే సోదిరెడ్డి పదే పదే జగన్తో పోలుస్తున్నారన్నట్లుగా ఉందన్నారు. మాట మాట్లాడితే డాష్ బోర్డ్ అనే చంద్రబాబు ఇప్పుడు డాష్ బోర్డ్ని నెత్తిన కొట్టుకోవాలన్నారు. రాష్ట్రంలో ఏ పంట ఎంత వేశారో సీఎం డాష్ బోర్డులో ఎందుకు లేదని ప్రశ్నించారు.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.